ఒక వీరుడికి, ధీరుడికి సాక్షాత్ శ్రీరామచంద్రుడు ఇచ్చిన సన్మాన వీచిక అది. ఒక మహనీయుడికి srikrishna నాయన ఇన్నాళ్ళకు కదా నా కోణంలో ఉంచి srikrishna సైతం నిజంగా పులకరించే రోజే ఇది. ఆయన దృక్కోణంలోంచి చూసేవాళ్ళు ఎవరూ లేరు. ఆ రోజు ఆయన ఏ భావుకతతో చెప్పారో ఆ భావుకతతో చెప్పిన రోజు ఇది. శ్రీ మహావిష్ణువు ఆహా నా బిడ్డ కదా అని ఆశీర్వదించిన రోజుది. ధారణలో ఈరోజు ధరిత్రి పులకించిపోయింది. లంచ్లో లగ్జూరియస్గా ఉంది మనకి. శ్రీరాముడిచ్చిన సన్మాన పత్రంతో గురువుగారు ఎంత హ్యాపీగా ఉన్నారో. మరి వాళ్ళందరూ అంత ప్రశంసా పత్రాలు ఇస్తుంటే మనం ఇన్ని పొందాం కదా, మనం ఏమి ఇచ్చి రుణం తీర్చుకుంటాము సార్? మేము ఒకటి ఇచ్చి రుణం తీర్చుకుంటాము. మేము ఎప్పుడు ఒబే ఉంటాం సార్, మేము కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఉంటాం సార్ మేము ఎప్పుడు. అలా ఉందామా మనం? ఆ కృతజ్ఞతనే ఇండివిజువల్గా చెప్పలేం కానీ మనందరి తరపున, ఓకేనా? మనందరి తరపున, ఇక్కడికి రాని వాళ్ళ తరపున కూడా, అందరి తరపున ఒక చిన్న కృతజ్ఞత గురువుగారికి ఇద్దాం మనం. అది ఎలాగిద్దామంటే, మనందరి తరపున ఒక శిష్యురాలు, మనలాంటి శిష్యులు అనేక మంది వర్క్ చేసి అదో ప్లాన్ చేశాం. ఆ గురువుగారికి ఏది ఇస్తే బాగుంటుందా అని, ఏది ఇచ్చినా వారి ముందు దిగదుడిపే, అది ఖచ్చితంగా దిగదుడిపే. కానీ అందులో మన కృతజ్ఞత కనపడాల, మన అణకువ కనపడాల, మన విధేయత కనపడాల, మన విజ్ఞత కనపడాల, మనం ఆయన కాళ్ళ దగ్గర ఉన్నట్టు కనపడాలి. ఇప్పటికీ కూడా అది మన దృష్టిలో ఉండాలి. ఆ విషయాలన్నీ మన దృష్టిలో ఉండాలి. ఆ అన్నిటినీ మనం ఒక కానుకగా చేసాం. సో మీ అందరికీ సర్ప్రైజ్ గిఫ్ట్ అది. సర్ప్రైజ్ అది ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం అది. ఆ శిష్యురాలు ఎవరో కాదు, ఆ శిష్యురాలతో పాటు పనిచేసిన శిష్యులు ఎవరో కాదు, మేమే. మన అమ్మగారు సుభాషిణి మేడం. మన అమ్మగారు సుభాషిణి మేడము, మేమునే ఆమెతో కలిసి పనిచేసాం. వారితో, మా అమ్మతోటి, మన అమ్మతోటి కలిసి పనిచేసాం. అమ్మ ఇలా చేస్తే బాగుంటుంది గురువుగారికి అని మేము అందరూ ఆలోచించుకున్నాం. అది మాలో కొంతమందికి తెలుసు, మీకు మాత్రం సర్ప్రైజ్. ఆ సర్ప్రైజ్ని మనం ఇప్పుడు గురువు గారికి ఇవ్వబోతున్నాం.
వివేకామృత సాధకులందరూ ఇంత అద్భుతంగా ఉండేలా తీర్చిదిద్దిన శ్రీ మహావిష్ణువు మెచ్చిన, శ్రీరామచంద్రుడికి హృదయానికి నచ్చిన, srikrishna అభినందించిన, మనందరినీ దేవదేవుళ్ళుగా తీర్చిదిద్దిన మన ప్రత్యక్ష గురువు, మనందరినీ దైవాలుగా తీర్చిదిద్దిన దైవం, ఆ సాక్షాత్తు గురువు, మనందరికీ ప్రాణం పోసిన విశ్వేశ్వరుడు, విశ్వగురువు ఆ వివేకానందుడికి ఆ సర్ప్రైజ్ గిఫ్ట్ని తోడ్కొని రావాల్సిందిగా మీ అందరూ చూస్తుండగా ఆ ఉత్తర ద్వారం నుంచి ఆ కానుకని, ఆ కృతజ్ఞతని తోడుకొని రావాల్సిందిగా మన విజయ్ అపర్ణ దంపతులను మీ అందరినీ అక్కడే ఉండి కోరుతా ఉన్నాను. అది గురువుగారికి వారి నిలువెత్తిస్తున్న కృతజ్ఞతా పత్రం. ఇన్నాళ్ళు సన్మాన పత్రాలు ఇస్తారు, మేము మీ మాటకు కట్టుబడి ఉంటామని ఉంటుంది అందులో. ఆ కట్టుబాటుతనం, ఆ నిబద్ధత, ఆ విజ్ఞత, ఆ అనుకువ, అవన్నీ మేము ఎప్పటికీ సార్ మీ కాళ్ళ దగ్గర ఉంటాం సార్ అని మాటిస్తున్నాం సార్. మనందరం ఇస్తున్నాం మాట, నేను కాదు, మనందరం. ఆ కృతజ్ఞతనే నా బిడ్డలు ఏమిచ్చారో అని ఆ గురువు గారు ఆవిష్కరించాలని కోరుతున్నాం. మరి యుఎస్ నుంచి మనందరిది ఒక ఎత్తు, విజయ అపర్ణలది ఒక ఎత్తు, ఎక్కడో ఎక్కడో సుమారు రోజున్నర ప్రయాణం యుఎస్ నుంచి విచ్చేసి ఈ వేడుకలకే ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన మన సోదర సాధకులు విజయ్ అపర్ణలు అందిస్తూ ఉన్నారు మనందరి తరపున. ఆ కృతజ్ఞతను ఆవిష్కరించమని గురువును కోరుతా ఉన్నాం. ఇది జ్ఞాన సప్తాహంలో అరుదైన ఘటన. 7 రోజుల పండుగలో ఈ 5వ రోజు అన్ని ఆనందాలే, అన్ని అద్భుతాలే. ఎన్నెన్నని ఎన్నెన్నని నా ప్రియమైన సోదర సోదరీమణుల తరపున, మనందరి తరపున మేడం గారు కూడా వేదికపైకి రావాలని కోరుతున్నాం. కానీ నేను రాను, నేను మేము శిష్యురాలని అంటున్నారు ఆవిడ, నేను రానంటున్నారు ఆవిడ. అమ్మ మీరిద్దరూ గురువు గారికి అందజేయండి. అది అంతే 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 చాలండి, ఒక్క ఫోటో. ఎన్ని ఎన్ని ఉత్సవాలు ఇవాళ. ఓకేనా గురుదేవా, మీరు ఆసీనులు కండి ప్లీజ్, మీరు కూడా ఆసీనులు కండి.
నిజానికి కాలాతీతులైపోయాం మనందరం. కాలం తెలియట్లేదు, ఎవరికి విసుగు రాదు ఇక్కడ. అదే ఒక సినిమా అయినా సరే విసుగొస్తుంది, ఒక వినోదపు అంశమైనా విసుగొస్తుంది. ఇక్కడ మన గురించి మనకు చెప్తున్నందువల్ల ఎందువల్ల అబ్బా ఇంకా ఇంకా తెలుసుకోవాలి తెలుసుకోవాలని జిజ్ఞాసతో ఉన్నాం. ఆ సందర్భంలో ఈ సన్మాన పత్రాన్ని గురుదేవులకి మీ అందరి తరపున, ముఖ్యంగా మన అమ్మగారి తరపున, మన సోదర సాధకురాలు శిష్యురాలని సగర్వంగా చెప్పుకుంటారు ఆమె. అంతకన్నా ఏం కావాలి? అది గొప్పతనం ఇక్కడ. అద్వైతంలో అందరూ సమానమే. ఈ సన్మాన పత్రాన్ని చదివి వినిపిస్తున్నాను. ఆధ్యాత్మికతకు అసలైన నిర్వచనం satyam. ఆ సత్యానికి నిలువెత్తు స్వరూపం వివేకామృతం. మా అందరి గురువు గారు ట్రూత్ వివేకామృతం పీఠాధిపతులు అయిన srivivekananda గారికి శిష్యకోటి సమర్పిస్తున్న అభివందనాల పూలమాల ఈ అక్షరాభిషేకం సార్. మిత్రులారా, నేను 4 వరుసలు ఉన్నటువంటి ఆ పంక్తిని చదివిన తర్వాత ఇలా అనాలి. నేను అంటాను, నా వెనకాల మీరు అనాలి. జయ హో జయ హో జై వివేకామృతం అనండి. అలా అనాలి, ఓకేనా? రెడీ. తొలకరితో తొలి అడుగు మీ వైపు వేశాము, తొలి సంధ్య సూర్యుణ్ణి చూసి మై మరిచాము, మీ కిరణ కాంతుల్లో చీకట్లు విడిచాము, తొలిసారి మము మేము చూసుకొని మురిసాము. జయ హో జయ హో జై వివేకామృతం, జయ హో జయ హో జై వివేకామృతం. కొండల్లో కోనల్లో బాహ్యంలో వెతికాము, దైవము కోసమై ధరణంత తిరిగాము, మేము చేరగానే తీరాన్ని చేరాము, మీ దయతో దైవాన్ని మాలోనే చూసాము. జయ హో జయ హో జై వివేకామృతం, జయ హో జయ హో జై వివేకామృతం. రెండు నేనుల గూర్చి ఎంతో వివరించి, ఏ నేను నేనో మాకు బోధించి, సాధనలు శోధనలు చాలని చాటించి, ఎరుకనే నేర్పారు మమ్ము కరుణించి. జయ హో జయ హో జై వివేకామృతం, జయ హో జయ హో జై వివేకామృతం. అసలు శత్రువు మాలోన ఉన్నాడని, వాణ్ణి పట్టే గుట్టు సాక్షిగా ఉండని, నీ పాత్ర నేమంటే నీకేమి బాధని, మము చేయమన్నారు ధర్మయుద్ధాన్ని. జయ హో జయ హో జయ వివేకామృతం, జయ హో జయ హో జయ వివేకామృతం. ఓంకారమంటే శబ్దమనుకున్నాము, మహాశూన్యమంటే లుప్తమనుకున్నాము. అపోహలను తొలగించి అజ్ఞానమడగించి అవ్యక్తమనియు జన్మస్థలనియు బోధించినారు. జయ హో జయ హో జయ వివేకామృతం, జయ హో జయ హో జయ వివేకామృతం. మీ శిష్యులే మిమ్ము తులనాడి విడనాడి ద్రోహాల ఉచ్చులై బాధించుచుండగా ప్రేమ మాధుర్యాన్ని పంచారు గాని తలపెట్టలేదిప్పుడు కించెత్తు హాని. జయ హో జయ హో జయ వివేకామృతం, జయ హో జయ హో జయ వివేకామృతం. గీతార్థసారమును అద్వైత వర్షినిగా ఆచార్య భావనను ఉన్నదున్నట్టుగా యోగం విభాగం సరి అయిన రీతిగా భాష్యాన్ని అందించే మా కొరకు వరముగా. జయ హో జయ హో జయ వివేకామృతం, జయ హో జయ హో జయ వివేకామృతం. ద్వంద్వాలు హరించే యోగమ్ము నేర్పే, స్వర్గాన్ని వివరించే jnanam ఓర్పే, జీవాత్మ ఆత్మ పరమాత్మ ఏకత్వము జగతికే గురువైన మీ వలనే సాధ్యము. జయ హో జయ హో జయ వివేకామృతం, జయ హో జయ హో జయ వివేకామృతం. శ్రీరామచంద్రుని ప్రేమనే పంచారు, srikrishna గీతకి ప్రాణమే పోసారు. srirama srikrishna శ్రీ మహావిష్ణువుల శ్రీమంతుడాయని మిమ్ము మెచ్చారు. జయ హో జయ హో జయ వివేకామృతం, జయ హో జయ హో జయ వివేకామృతం. సంస్కరణ జ్యోతికి వివేకామృతమే, సత్యోగ ప్రాప్తికి వివేకామృతమే, సన్మార్గ వ్యాప్తికి వివేకామృతమే. శరణంటూ వేడింది మీ శిష్య బృందమే. జయ హో జయ హో జయ వివేకామృతం, జయ హో జయ హో జయ వివేకామృతం. ఇట్లు మీ చరణాంబుజ సేవకులు ట్రూత్ వివేకామృతం హైదరాబాద్ విజయోత్సవ వేడుకల వేళ ఈ డిసెంబరులో మీ చరణాంబుజాలు అన్నప్పుడు అందరూ వంగుని వారికి పాదాలకు నమస్కరించుకోండి. అక్కడే ఉండి.
Thank you sir, please be seated. Thank you so much sir. ఇందులో మీరు పడిన కష్టము మేము మా కృతజ్ఞత కూడా చూపేవండి సార్. మనం కూర్చోండి, అందరు కూర్చోండి ప్లీజ్, దయచేసి ఆసీనులు కండి సార్. మనం ఏం నేర్చుకున్నాం అవన్నీ ఉన్నాయి చక్కగానే. ఇందుకు ఆద్యులు అందరూ, మీ అందరూ అన్నమాట, మీ అందరి మధ్యలో ఉండి ఉంటుంది ఇది. ఏ తొలకరు మీరు నేర్చుకోలేదా? మురిసిపోలేదా? తొలి సంజ సూర్యుని చూసినట్లు అయిపోలేదా? ఆహా ఇక్కడ కదా నాకు జ్ఞానోదయం ఏంది అనిపించలేదా? ఆయన కిరణకాంతుల్లో మన చీకట్లన్నీ పోలేదా? అదన్నీ మనదే. తొలిసారి మనల్ని మనం చూపించాడు ఆయన. ఇన్నాళ్ళు ఎవరినో చూసాం, నాయన ఇది నీ స్వస్వరూపం అని చెప్పారు, ఫస్ట్ క్లాస్లోనే చెప్పారు మా తండ్రి. అవన్నీ అన్ని అర్థాలు. ఇన్నాళ్ళు కొండల్లో కొనలు వెతకలేదా మనం? వెతికాం కదా. మా అమ్మగారిని అసలు ఈ ఆలోచన, రే బిడ్డ నాన్న ఏం చేస్తే బాగుంటుంది అన్నారన్నమాట. ఏం చేస్తే బాగుంటుంది అమ్మ, ఇలా చేస్తే బాగుంటుంది అంటే నీ ఇష్టం నాన్న, సరే చెయ్యని అన్నారు. ఓ శిష్యురాలు రండమ్మా మీరు కూడా, ఆవిడ శిష్యురాలు అంతే ఇక్కడ, అంతకన్నా గ్రేట్ ఏముంటుంది. సంస్థ నడుపుతుంటే సగం భారం ఆవిడ పైనే ఉంది, మన అమ్మగారి పైన. అది ఆ వినమ్రత మన సోదర శిష్యురాలు గురుపత్ని కాబట్టి అమ్మ, సోదర సాధకురాలు గురుపత్ని కాబట్టి అమ్మ. అందుకని ఆ ఒక్క ఆలోచన ఇంత చక్కటి పనిని చేయించింది. ప్లీజ్ దయచేసి కూర్చోండి. మనం అందరూ కొండ కొనలు వెతకలేదు, దైవం కోసం బాహ్యంలో తిరగలేదు. ఆయన చేరగానే తీరాన్ని చేరామనిపించలేదా? చేరాం, అమ్మయ్య హాయిగా ఉంది, వచ్చింది బాబు నా ప్లేస్ వచ్చింది అనిపించింది. ఆయన దయతో దైవాన్ని మనలోనే చూసాం, ఆయన దయతో దైవాన్ని మనలోనే చూసాం. ఇవన్నీ మన భావుకతే కదా. రెండు నేనుల గురించి ఎవడికి తెలుసండి? గురువుగారి దగ్గర రెండు నేనులు ఎవడికి తెలుసు? అప్పుడు ఆ రెండు నేనులు తెలియక భగవద్గీతనే ఏదో అలా అర్థం చేసుకున్నారు. ఇంద్రియాలకు కనిపించను అవ్యక్తాన్ని అని చెప్తా ఉంటే మరి కృష్ణుడు ఒక బాడీ అని వాళ్ళు ఎలా చెప్తున్నారు? ఈ ప్రశ్న గురువుగారు వేసారా? సంస్థ మొత్తం కూలిపోతాయి అన్ని భవనాలన్నీ మొత్తం. ఆయన గురువుగారి దయ ఏంటంటే సాంప్రదాయం నాశనం అయిపోద్దేమో అని ఆయన దయ. ఏ నేను నేను మాకు బోధించారు. ఎంతకని రెండు నేనులు ఉన్నాయని ఏ నేనేనో చెప్పారు ఆయన. సాధనలు శోధనలు చాలు నాయన, ఇంకా చాలు చాటించి ఎరుక నేర్పారు ఆయన. ఎప్పుడు ఎరుక అంటే గొప్పగా చెప్తారు సార్. ఎరుక అంటే ఏమంటే ఎరుక అని ప్రత్యేకంగా అనుకోవాలా అన్నట్టుగా కాకుండా ఇప్పుడు మన సహజత్వం అయిపోవట్లేదు, సహజంగా అయిపోతుంది. ఇంకా బయటికి ఎవరు బయట చూపు చూడట్లా.
అసలు శత్రువు మాలోనే ఉన్నాడని వాడిని గుర్తుపట్టే కూడా సాక్షిగా ఉన్నానా, ఆ పాత్ర నీకు, నీ పాత్ర ఏమంటే నీకేంటి అని నేర్పారు. అప్పుడు ఎవడు బూతులు తిట్టుకున్నా మనకి ఇబ్బంది లేకుండా పోతుంది. ఇప్పుడు ఆ హింస ఆ పని ఆ పాత్రది కదా అనిపిస్తుంది. ఆ తండ్రి సాక్షిభూతం అనే ఆ వజ్రాయుధం అది, ఆ వజ్రాన్ని ఇచ్చారు ఆయన. మమ్మ చేయమన్నారు ధర్మయుద్ధాన్ని, ధర్మయుద్ధం చేయమన్నారు మనల్ని. ఓంకారం అంటే శబ్దం అనుకున్నాం, ఆ ఊ మా, నేను అందుకనే ఆ ఊ మా సంగమనాదం అని హాయిగా పడితే భలే ఉంటుంది. పట్మని కొడతారు అప్పుడు దవడ గురువు గారు. నిజంగా ఆ పాటలు అంత గొప్పగా ఉంటుంది, అది అలా వెళ్ళిపోయింది సొసైటీకి. కానీ కాదు నాన్న, మహాశూన్యం అంటే లుప్తం అనుకున్నాం, ఏమీ లేదు అనుకున్నాం కదా మహాశూన్యం అంటే అన్నాళ్ళు. అప్పుడు చెప్పారు గురువు గారు, మహాశూన్యం అంటే ఫిజికల్లీ నథింగ్ నాన్న, పొటెన్షియల్ ఆల్ ఎగ్జిస్ట్ అని చెప్పారు తండ్రి మనకి. అప్పుడు ఆ అపోహలన్నీ తొలగించేసి, అజ్ఞానం అడగించి, అడగించి అంటే అణిచివేసి, తొలగించి అని. అవ్యక్తం, మహాశూన్యం అంటే అవ్యక్తమయ్యా, ఓంకారం అంటే నీ పుట్టిన స్థలమయ్యా అని చెప్పారు తండ్రి మనకి. మీ శిష్యులే మిమ్మల్ని తొలనాడి వీడనాడి ఏముందని వెళ్ళిపోతున్నారు, పోతారు, అలాగే పోతారు. ఒక తాగుమూతుడు ఏం చేస్తాడు, భార్య బిడ్డలు వదిలిపోతాడు. వాళ్ళు తాగుమూతులు అనుకోవడమే. అయినా ద్రోహాల ఉచ్చులై బాధించుచుండగా, ద్రోహాలంటే ఏం అక్కర్లా, ఏం చెప్పావు నువ్వు అంటే ద్రోహమే గురువుని, ఆయన సంపద ఎత్తుపోక్కర్లా. ఆ ద్రోహాల ఉచ్చులు బాధించిన ప్రేమ మాధుర్యాన్నే పంచారు ఆయన. వాళ్ళ సంస్థ నాశనం అయిపోవాలి, వాళ్ళు నాశనం అయిపోవాలి అనేది ఏమన్నా ఆయనకు తెలుసు. ఆయన చెప్పారు ప్రేమ అంటే వాళ్ళ స్వేచ్ఛ వాళ్ళదే. ఆ తండ్రి మనకు చెప్పారు, నా స్వేచ్ఛ నాదని చెప్పారు తండ్రి. తలపెట్టలేదు ఎప్పుడు కించిత్ హాని. ఆ తండ్రి ఎప్పుడు ఎవరికి అంత కించిత్ హాని తలపెట్టలేదు. ఆయన చెప్పారు, చేస్తారు. గీతార్థసారని అద్వైత వర్షిని పార్థాయ ప్రతిబోధితాం, దాంట్లో అద్వైతామృత వర్షిణి అని ఉంటుంది కదా ఘంటసాల. అందులో అద్వైతామృతం ఎప్పుడు వినలేదు మనం ఆ ఘంటసాల దాంట్లో, కానీ నేను చెప్పిన దాంట్లో ఇక్కడ విన్నాం మనం అద్వైతామృత వర్షిణిని. గీతాకి అద్వైతామృత వర్షిణి అన్న బిరుదు ఇక్కడ ఇవ్వచ్చు. ఇక్కడ ఆచార్య భావన ఉన్నదన్నట్టు చెప్తున్నారు తండ్రి. కృష్ణుడే మురిసిపోతున్నాడు. యోగం విభాగం, ఇన్నాళ్ళు యోగం అంటే ఏదో అనుకున్నాం, ఆడికి అమ్మో మహాయోగం అనుకున్నాం. ఆయన విభాగం భగవద్గీతలో గుణత్రయ విభాగ యోగం అని చెప్పినప్పుడు గురువు చెప్పారు మనకి, విభాగం అంటే తొలగించుకోవాల్సినవి, యోగం అంటే కలుపుకోవాల్సినవి అని చెప్పారు తండ్రి. అప్పటిదాకా అసలు మనకి ఏం తెలుసండి అది ఆ విషయం. భజన విభజన ఆయన చెప్తే తెలిసింది. నేను చాలా భజనలకి వెళ్ళాను, నాకు అసలు తెలియదు అసలు. భాష్యాన్ని అందించే మా కొరకు వరంగా గీతా భాష్యాన్ని మనకు వరంగా అందిస్తూ ఉన్నారు. అవన్నీ మన కానుకలుగా ఒక వెండి పెట్టి చేయించుకుని పెట్టుకోవాలి అసలు. అలాంటి పరిస్థితి మనం నిజానికి ఆ పుస్తకాలకు వెండి పెట్టి చేయించుకుని పెట్టుకోవాలి మనం.
ద్వంద్వాలు హరించే యోగాన్ని నేర్పారు. స్వర్గాన్ని వివరించిన తర్వాత మొత్తం సందేహాలు పోయాయి. అందుకనే ఇది ప్రతి ఒక్కరిని స్వర్గీయ అంటున్నారు. డెడ్ బాడీ ఫంక్షన్ పెట్టి అది స్వర్గీయాన్ని ఎతికి పెడుతున్నారు. అర్థమయ్యేది కాదు మనకి. ఇప్పుడు అర్థమైంది స్వర్గం అంటే గురువారు చెప్పాక. నరకీయ అని పెట్టట్లేదారా అని అడగలేదు ఇన్నాళ్ళు మనం. మరి నరకం ఉందని నమ్మినోడు మరి ఆ రౌడీ నా కొడుకు ఆ స్టూపిడ్ నరకీయ శ్రీ అని పెట్టలేదే అని అడగలేదు. ఆ తండ్రి చెప్పే క్లారిఫై అయింది, నరకమే లేదురా అని. జీవాత్మ ఆత్మ పరమాత్మల ఏకత్వం చెప్పారు. అది కేవలం జగతికే గురువని వీరొక్కరి వల్లే సాధ్యం. లేకపోతే జీవాత్మ ఏంటో ఆత్మ ఏంటో పరమాత్మ ఏంటో ఏమీ తెలియదు. కానీ అన్నీ ఒకటే అని మాత్రం చెప్పారు. శ్రీరామచంద్రుడి ప్రేమను పంచారు. ఆయనకి శ్రీరామచంద్రుడి ప్రేమ ఇచ్చారు, ఆయనకి దాచుకోలేదు. మనం చదివాం, మనకేం అర్థమైంది? ఆ శ్రీరామ ప్రేమ ఆయన జన్మతః వచ్చి నేర్చుకుని వచ్చారా? నేర్చుకుని ఇక్కడ నేర్చుకోలే, ఆయనకి సహజంగా ఉంది, ఇన్బిల్ట్గా ఉంది ఆయనకి. లేకపోతే ఆయనకి అర్థమయ్యేటట్లు మనకు అర్థం కాకపోవడం ఏంటి? అది అవగాహన. ఈ ఒక్క మాట జన్మలు ఉన్నాయని ప్రూవ్ చేస్తుంది ఖచ్చితంగా. srikrishna గీతకు ప్రాణమే పోస్తారు. ఇప్పుడు భగవద్గీత ప్రాణం వచ్చింది, కాస్త ఊపిరి పీల్చుకుంది భగవద్గీత. చచ్చిపోయింది. నువ్వు పాపిష్టోడివి, నరకం స్వర్గం పాపం పుణ్యం ఇవన్నీ గురుగారు చెప్పారు. ఇప్పుడు ఇందాక శ్లోకంలో తర్వాత శ్లోకంలో పుణ్యం అని ఉంటుంది, పాపం అని ఉంటుంది. మా గురుగారు చెప్పారు మనకి. పుణ్యం అంటే స్వయం గురించి నేర్చుకున్న jnanam, పాపం అంటే స్వయం అణిచివేయడమే పాపం అని చెప్పారు. పాపం పుణ్యం అంటే కూడా అదే అర్థం. లేకపోతే నువ్వు దొంగ పనులు చేస్తే అనేది అందులో ఏమీ లేదు. దొంగను కూడా నేనని చెప్తాడు కదా. రాక్షసులు, స్టూపిడ్స్, గ్రద్దలు, పురుగులు అన్నీ నేనే చెప్పినాడు. పాపం పుణ్యం ఎందుకు చెప్తాడు? పాపం పుణ్యం అంటే వివేక్ సార్ చెప్పిన స్వయం గురించి జ్ఞానమే పుణ్యం ఆయన చెప్పారు గురువుగారు. శ్రీమంతుడా అంటే ఆయన నిండా శ్రీయే, శ్రీ శ్రీమంతుడా అని మేము మెచ్చారు. సంస్కరణ జ్యోతికి మనం సంస్కరించబడాలంటే చెప్పండి vivekamrutham. సత్యోగ ప్రాప్తికి సత్యోగం అంటే సత్తతో యోగం అవడం. తండ్రి చెప్పారు కదా, నీలో నాలో నీలో మనలో ఉన్న పరమాత్మతో ఆ సత్తుతో యోగం కుదరాలంటే వీరొక్కరే వైద్యులు. సన్మార్గ ప్రాప్తికి సన్మార్గ వ్యాప్తి సన్మార్గం అంటే ఇక్కడ ఎలా నడుచుకోవాలి, బయట బయట సన్మార్గం ఎలా ఉండాలి, ఆ మార్గం కూడా చెప్పారు. సత్ గురించి తెలుసుకున్న తర్వాత మార్గం, సత్ ప్లస్ మార్గం సన్మార్గం. సత్ గురించి తెలుసుకున్నావు కదా, ఇక్కడి నుంచి ఎలా ఉండు అని చెప్పారు. శరణంటూ వేడింది మీ శిష్య బృందం. మనం ఎప్పుడు శరణంటూ వేడుకుంటూనే ఉంటాం ఆయన దగ్గర, అలాగే ఉందాం. ఇది మా అందరి భావుకత సార్. మేము ఎప్పటికీ కృతజ్ఞులమే ఉంటాము. ఈ ఆలోచన మా అందరిది, ముఖ్యంగా మా అమ్మది, లేకపోతే మీ శిష్యురాలిది. ఇక నా గొప్పనే చెప్పుకుంటున్నాను. ఏంటంటే ఇది సార్ గారి పదాలనే నేను అందుకునే నేను కూర్చి రాశాను నేను ఈ పాట మీ అందరి తరపున రాశానంటే నాకే పొంగిపోయి వచ్చేలా ఆయన చెప్పారు పదాలు. ఆయన కృతజ్ఞత, ఆయన మీద ఉన్న గురువు మీద ఉన్న మనందరి కృతజ్ఞత ఒక రూపాన్ని ఇచ్చాం అంతే తప్ప ఆ పదాలు చాలా గురువు నేర్పి అయితే దానికి ఒక రూపం రాశాను అనమాట. అందుకు ఆ భాగ్యం కలిగించారు సార్. అంటే రాశారు నేను గొప్ప అంటలేదు, నాకు అదృష్టం మేడం గారు, అదృష్టం నాకు వచ్చింది. మీరు వెన్నెల కంటిని ఇవ్వచ్చు కదా, వెన్నెల కంటికి ఇవ్వచ్చు, ఆ భాగ్యం నాకు ఇచ్చారు మీరు. అంతే అండి మేడం, అంతే. Thank you madam గారు, అంతే. Thank you sir.
So please be seated. నిజానికి ఇది నా సౌభాగ్యంగానే భావిస్తున్నాను. ఇవాళ శ్రీరాముడు చెప్పారు, నిబద్ధత గల శిష్యుల సైన్యం నీకున్నదని, సాధకుల సంపద నీకున్నదని. అది రుజువు చేస్తూ, ఇది చరిత్రలోనే అరుదైనగా జరిగి ఉంటుంది. ఎందుకంటే ఒక వ్యక్తిని తన గురువు అభినందించి తన శిష్యులు ఒకే రోజు అభినందించడం అనేది చరిత్రలో అరుదుగానే జరిగి ఉంటుంది. ఒకేసారి నా గురువు అభినందనలు నేను అందుకున్నాను, ఒకేసారి నా శిష్యులు అభినందించిన అభినందన మాలని అందుకున్నాను. దీన్ని పాతకాలంలో నిలువెత్తు సన్మాన పత్రం అంటారు. దీన్ని పాతకాలంలో సన్మాన పత్రం అంటే ఒక పత్రం, నిలువెత్తు అంత నిలువెత్తు సన్మాన పత్రం, అతడు ఎంత ఉంటే అంత ఎత్తు సన్మాన పత్రం. సో నిలువెత్తు సన్మాన పత్రం నాకు అందించిన వారికి నిలువెత్తున నేను కృతజ్ఞతాతతులను తెలియజేసుకుంటున్నాను. దీనికి కర్తలు ఎవరైనా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరైనా ఎవరు దీని వెనుకున్నారో వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇందులో ముఖ్యంగా సొగసైన పదాలను ఎంచుకుని అంతే సొగసుగా కూర్చి, అంటే మన వాగ్గేయకారుల్లాగా వారే రచించిన భావుకతని వారి వాక్కులోనే, వాగ్గేయకారుడు అంటే వాక్కు గాయము దాన్ని స్వరపరుచుకునే ఆయన కూడా అది. సో ప్రత్యక్షంగా ఒక వాగ్గేయకారుని దర్శించినట్టుగా అనిపించింది. ఎందుకంటే భావుకత అతందే, గాత్రధర్మం అతందే, స్వరపరిచింది కూడా అతందే. వాగ్గేయకారుడు అంటాడు. అలా తన భావుకతని తానే రచించుకుని తన గాత్రధర్మంలో స్వరపరుచుకుని పాడిన వాడిని వాగ్గేయకారులు అంటారు. ఒక వాగ్గేయకారుని దర్శించినట్టుగానే నాకు అనిపించింది. భావుకత, స్వరపరచటం, గాత్రధర్మం. దీనికి కర్తలు ఎవరైనా సరే కర్తలే, అందరూ కర్తలుగా, శిష్యులే కర్తలు కాబట్టి నేను నా గురువు సమక్షంలో ఈ అభినందనని పొందినట్లుగా మీరు నా మీద చూపించిన, అంటే నా ఫేస్ ఫీలింగ్స్ కొంచెం లైటింగ్ కానీ అలసిపోవటం వల్ల కానీ నేను ఎక్స్ప్రెస్ చేయట్లా. అదేదో పాడుతుంది, అదేదో పాటలో ఆడెంత అభినందించిన అని ఉంటాడు. అదేది ఆ మధ్య పాటలు పోటీ జరిగితే ఒకడు ఆ వైజాగోడు పాడుతుంది కదా యశ్వంత్, ఆడు ఎంతన్నా సరే రాజు ఎస్ఎస్వి కాకినాడ, ఎస్ఎస్వి కాకినాడ. నేను అలా పెట్టాడంటే ఇంత సన్మానం చేస్తున్నా ఫేస్లో ఫీలింగ్ ఏం లేదంటే, నాయన అలసట వలన నేను నా ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయట్లేదేమో కానీ నేను చాలా సంతృప్తిగా ఉన్నాను. నిజంగా ఈ సన్మాన పత్రిక నన్ను సన్మానించిందిగా నేను భావిస్తున్నాను. నిలువెత్తు సన్మాన పత్రికతో నన్ను సన్మానించిన 50 మందికి, విజయ్ దంపతికి, ప్రతి ఒక్క శిష్యునికి, ప్రతి ఒక్క శిష్యుని గుండెలోంచి వచ్చిన ఆర్తినే ఈ సన్మాన పత్రిక అద్దం పట్టిందిగా నేను భావిస్తాను. ఒకే రోజు గురువు, అదే రోజు శిష్యులు, సన్మానాలతో సన్మిత్రులు అందరూ నన్ను ముంచివేయటం ఇది నిజంగా మీకు మరింత జ్ఞానాన్ని అందించడానికి, జీవించినంతకాలం మరింత మరింతగా జ్ఞానాన్ని మీకు అందించడానికి నాకు స్ఫూర్తినిచ్చింది. అంటే మీకు మరింత స్ఫూర్తినివ్వటానికి నాకు ఈ సన్మాన పత్రిక, మీ అభిమానం, సన్మిత్రులు చేసిన ఈ వేడుక మీకు స్ఫూర్తినివ్వటానికి నాకు మరింత స్ఫూర్తినిచ్చిందని చెప్తూ, ఇప్పటికే చాలా సమయం అయిపోయింది. మీరు ఎంత అలసిపోయారో, చెప్పినోడిని నేనే ఎంత అలసిపోయానంటే మరి కాలు మీద కాలు వేసుకుని విని మీరు ఎంత అలసిపోయి ఉంటారో. అంతే కదా, యాక్టివిటీ ఉంటుంది చెప్పేవాడికి, చెప్పేవాడికి చెప్పాలన్న ఊపు ఉంటుంది. మరి వినేవాడు ఎంత అలసిపోయి ఉంటాడో నాకు తెలుసు. మరి ఈ అలసట ఇంకా ఇంకా మరింత అలసిపోకముందే అలసటని ఆపేసి చక్కగా ఇవాల్టి వేడుకకి, ఇవాళ ఉషోదయం నుండి వేడుకలు ఆధ్యాత్మిక ఆమెతలాగానే జరిగింది. ఇవాళ 5వ రోజు, ఇంకా చిట్ట చివరి 2 రోజులు ఉన్నాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు ప్రతిదానికి డిప్రెస్ అయిపోయి డిసప్పాయింట్ అయిపోవద్దు. మీకు డిసప్పాయింట్ అవ్వాల్సిన రోజు అనేది ఆ ఒక్కరోజు తప్ప ఇంకెప్పుడు ఆ వార్త మీకు ఫోన్లోనో ఇంకో దాంట్లోనో వచ్చినప్పుడు మాత్రమే మీరు డల్ అవ్వాలి. కానీ నేనున్నంతకాలం మీ చెంత మీ స్వయం ఉన్నట్టే, మీకు స్ఫూర్తిని ఇస్తున్నట్టే. మీరు ఎప్పుడు ఉద్యమ స్ఫూర్తితో జీవించాలి, వైభవంగా జీవించాలి. వస్తుంటాయి బాస్, మనకు కాక ఇంకెవరికి కష్టాలు వస్తాయి.
ఆస్తున్నోడికి అప్పు దొరుకుతుంది, దమ్మున్నోడికి కష్టం వస్తుంది. ఎప్పుడు నిరుత్సాహపడద్దు. ఈ విజయ గీతకిని ఉత్సాహ గీతకిని రేపు పొద్దున్న కూడా కొనసాగిద్దాం. జయోస్తు. మళ్ళీ కలుద్దాం.